Welcome to my YouTube channel Ramesh online. నూతన పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఆరు ముఖ్యాంశాలు. ఆందోళన కలిగించే అంశం ఇదే. ఎవరికి నష్టం అంటే వాటి పూర్తి వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే నూతన పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఆరులోని ముఖ్యాంశాలు. ఆందోళన కలిగించే అంశం ఇదే. ఎవరికి నష్టం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెన్షన్ విధానంలో కీలక మార్పులు తీసుకొస్తూ ప్రభుత్వం నూతన పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఆరు ముసాయిదాను తెరపైకి తెచ్చింది. ఉద్యోగుల భవిష్యత్తు భద్రతకు సంబంధించిన ఈ నిబంధనలపై స్పష్టత, అవగాహన మరియు అప్రమత్తత ఇప్పుడే అత్యంత అవసరం. ఈ ముసాయిదాలోని కీలక అంశాలు, వాటి ప్రభావాలు మరియు వివాదాస్పద కోణాలను ఈ వ్యాసంలో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇలా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి ఇలాంటి సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావటంలో ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రధాన మార్పులు, పెన్షన్ లెక్కింపు. నూతన నిబంధనల ప్రకారము పెన్షన్ లెక్కింపు సరళీకరించబడింది. గతంలో ఉన్న యావరేజ్ అనామలెన్స్ అంటే సగటు వేతనం పద్ధతిని పూర్తిగా రద్దు చేశారు. ఇకపై రిటైర్మెంట్ రోజున ఉద్యోగి తీసుకున్న చివరి వేతనం ఆధారంగానే పెన్షన్ నిర్ణయిస్తారు. ఇందులో యాభై శాతం మొత్తాన్ని పూర్తి పెన్షన్గా చెల్లిస్తారు. ఇది స్వాగతించదగ్గ పరిణామమే అయినప్పటికీ దీనికి ముప్పై మూడు సంవత్సరాల గరిష్ట సేవ అనే పరిమితిని విధించారు. అంటే ఒక ఉద్యోగి ముప్పై మూడు ఏళ్లకు మించి ఎంతకాలం ఎక్కువగా ఎక్కువగా పనిచేసినా ఆ పనిచేసిన అదనపు సేవకు పెన్షన్లో ఎటువంటి అదనపు లాభం ఉండదు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం వివాస్ప వివాదాస్పద అంశం ఇదే. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటంటే ఈ ముసాయిదాలో అత్యంత ఆందోళన కలిగిస్తున్న అంశం రిటైర్మెంట్ విధానం. ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వెంటనే తప్పనిసరిగా రిటైర్ కావాల్సిన అవసరం లేదని చెబుతున్నప్పటికీ నియామక అధికారికి అనగా అపాయింట్మెంట్ అథారిటీకి విశేష అధికారాలను కట్టబెట్టారు. ప్రజా ప్రయోజనం అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ పేరిట అవసరమని భావిస్తే అధికారి ఒక ఉద్యోగిని రిటైర్ చేయవచ్చు. ఈ నిబంధన అధికారుల చేతిలో ఆయుధంగా మారి ఉద్యోగుల పట్ల దుర్వినియోగం అయ్యే ప్రమాదం ఉందని ఉద్యోగ వర్గాలు, ఉద్యోగ సంఘ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
అయితే ఈ విధానం వల్ల ఎవరికి నష్టం అంటే ఆ విధా ఆ విధానం చూసినట్లయితే ఎవరికి నష్టమో, పెన్షన్ అర్హత సేవ క్వాలిఫైయింగ్ సర్వీస్ లెక్కింపులోకి తీసుకొని మార్పులు కూడా గమనించదగ్గవి. సాధారణ సెలవులు సిఎల్, ఈఎల్, మెడికల్ లీవు, ప్రసూతి సెలవులు అంటే మెటర్నిటీ లీవు, సిసిఎస్ మరియు స్టడీ లీవులను కూడా సర్వీసులోకి లెక్కిస్తారు. అయితే జీత నష్టం సెలవులు అంటే లాస్ ఆఫ్ పే ఎల్డబ్ల్యూపి అర్హత సేవ నుండి పూర్తిగా మినహాయించడం తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. ఇక మహిళా ఉద్యోగుల విషయంలో ప్రసూతి లేదా పిల్లల పెంపకం కోసం మంజూరైన సెలవులకు మించి సెలవులు తీసుకోవాల్సి వస్తే ఆ కాలం సర్వీసులో కలవడం లేదు. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారిని గురించి చూసినట్లయితే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ లాస్ ఆఫ్ పే ఎల్డబ్ల్యూపి పై వెళ్ళిన ఉద్యోగులు తమ పెన్షన్ అర్హతను కోల్పోయే ప్రమాదం ఉంది. వాలంటరీ రిటైర్మెంట్ మరియు సస్పెన్షన్ అనే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త నిబంధనల ప్రకారం ఇరవై సంవత్సరాల అర్హత సేవ పూర్తయిన తర్వాతనే ఎవరైనా స్వచ్ఛంద పదవీ విరమణ విఆర్ఎస్ తీసుకోవచ్చు. కానీ పెన్షన్ దామాషా పద్ధతిలో తగ్గుతుంది. ఇక సస్పెన్షన్ కాలం శిక్షణగా శిక్షగా పరిగణించినట్లయితే అది సర్వీసులో లెక్కించబడదు. కేవలం డ్యూటీగా పరిగణిస్తేనే అది పెన్షన్కు అర్హత ఉంటుంది. అయితే తక్షణ కర్తవ్యంగా ఇప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఈ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఆరు ప్రస్తుతం ముసాయిదా డ్రాఫ్ట్ దశలోనే ఉన్నాయి. ముప్పై మూడేళ్ల సర్వీసు నిబంధన, ఎల్డబ్ల్యూపి మినహాయింపు మరియు ముఖ్యంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ పేరిట ముందస్తు రిటైర్మెంట్ వంటి అంశాలపై ఉద్యోగ సంఘాలు ఇప్పుడే గళం విప్పాలి అంటున్నాయి. ఇప్పుడు మౌనంగా ఉంటే రేపు ఇవే నిబంధనలు చట్టంగా మారిన తరువాత మెడకు చుట్టుకునే ప్రమాదం ఉంది. కావున ఉద్యోగులందరూ ఈ రూల్స్పై అవగాహన పెంచుకొని తమ అభ్యంతరాలను ప్రభుత్వానికి నివేదించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది అని ఏపీలోని గుర్తింపు పొందినటువంటి ఉద్యోగ సంఘాలు ఈ విధంగా అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇవి పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఆరు నాటి ముఖ్యాంశాలు.